హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి moongdal. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. బయటకోనే పనిలేకుండా ఈ విధంగా ఇంట్లోనే easyగా చేసుకోవచ్చు. నేను దీనికోసం 1 గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. తీసుకొని దీన్ని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోసేసుకొని 2 టైమ్స్ ఇలా స్మాష్ చేస్తూ చేతితో ఇలా పిసుకుతూ కడిగి ఆ వాటర్ వంపేసి మళ్ళీ వాటర్ పోసేసుకొని 5 అవర్స్ వరకు వీటిని నాననివ్వాలండి. 5 అవర్స్ పాటు నాననివ్వాలి. పక్కన పెట్టి 5 అవర్స్ తర్వాత ఇలా దీంట్లోని వాటర్ అంతా ఒక స్ట్రైనర్లోకి పోసేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఇలా స్ట్రైనర్లో పోసేసుకోవాలి. పోసేసుకొని 10 మినిట్స్ అలా వదిలేయండి. దాంట్లోని పెసరపప్పులోని వాటర్ అంతా వెళ్ళిపోతుంది. 10 మినిట్స్ తర్వాత మనకి ఇలా ముట్టుకుంటే ఇట్లా కట్ అయినట్టుగా ఉండాలి. పెసరపప్పు కరెక్ట్గా సరిపోతుంది ఈ రెసిపీకి. ఇలా ఒక క్లాత్ తీసుకొని దాంట్లో పోసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఆరనివ్వండి 1 అవర్. ఇలా ప్రెస్ చేయడం వల్ల దాంట్లోని తడి ఏమీ లేకుండా తొందరగా ఆరిపోతుంది. పైన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా తుడుచుకుంటూ ఆరనివ్వండి. 1 అవర్ అలా వదిలేసేయండి ఫ్యాన్ గాలికి. 1 అవర్ తర్వాత ఎలాంటి తడి ఉండకూడదండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా ముట్టుకుంటే అంటుకున్నట్టు కాకుండా ఇలా పొడి పొడిగా రావాలి. వచ్చిన తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా ఒకటి వేసి చూడండి. వేసిన తర్వాత అది పైకి తేలుతున్నట్టుగా వస్తే కరెక్ట్గా హీట్ అయినట్టు. ఇలా స్ట్రైనర్లో పెసరపప్పు వేసుకుని ఈవెన్గా ఫ్రై అవ్వనివ్వండి. ఈ స్ట్రైనర్ ఉంటేనే ఇది చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈవెన్గా వేగుతాయి. ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో ఉన్న ఆయిల్ అంతా కిందంతా పడేంత వరకు చూసుకొని ఇలా అన్నిటినీ అదే ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలండి. దాన్ని ఒక టిష్యూ వేసుకొని ఒక ప్లేట్లో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేసుకొని ఆ టిష్యూలో వేయడం వల్ల ఆయిల్ అంతా అది అబ్జర్వ్ చేస్తుంది. ఇలా ప్రెస్ చేసుకొని వన్ టిష్యూ ఆయిల్ ఏమీ లేకుండా ఒక 15 మినిట్స్ ఇలా ప్రెస్ చేసుకుంటూ అలా వదిలేసేయండి. తర్వాత దీన్ని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకొని పెట్టుకుంటే ఇలా సాల్ట్ చల్లుకోవాలండి. చల్లుకొని మరొకసారి ఇలా కలుపుకుంటూ ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది తప్పకుండా పిల్లలకు నచ్చుతుందండి. ఈవినింగ్ స్నాక్ టైంలో ఇలా చేసి పెట్టండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.